పారిశ్రామిక ప్రాంతంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గోదావరిఖని అశోక్ నగర్లో అమ్మాదళం ఆధ్వర్యంలో దుర్గామాతకు పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉత్సవాలలో 5వ రోజు శుక్రవారం మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారిని ఆరాధిస్తూ భక్తులు ఏకాహం నిర్వహించారు.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని గాజులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అలాగే స్థానిక మార్కండేయ కాలనీ పార్వతీనగర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాత మండపం వద్ద మహిళలు కుంకుమ పూజలు నిర్వహించారు. శ్రీ లలిత పరమేశ్వరిగా భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారిని భక్తులు భక్తి శ్రద్ధలతో పూజించారు.
మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ
నీ అడుగులే తాళాలు.
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. తిన్నకు తిన్నగుతా తిన్నకు తిన్నగుతా గల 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 తిన్నకు తిన్నగుతా గజ్జలని కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట.